బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని నిజాలు వింటే మీకు ఆనందం ఆగదు. జరగబోయేది ఇదే, వెంటనే చూసేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయం మీ మీ రంగాలలో శుభ ఫలితాలు అనేవి అందుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని మీరు గడుపుతారు. బంధువులతో సంతోషకరమైన కాలాన్ని మీరు ఈ సమయంలో గడపబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఈ సమయం ఎవ్వరికీ తెలియనటువంటి నిజాలు వీరి జీవితంలో ఉండబోతూ ఉన్నాయి. మీరు వింటే మీకు ఆనందం అయితే ఆగదు. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయం మీ మీ రంగాలలో చాలా చక్కటి ఫలితాలు అందుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని మీరు గడుపుతారు. బంధువులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. సూర్య ఆరాధన మీకు మేలును కూడా ఇస్తుంది. ప్రారంభించబోయే పనులలో ఎన్ని ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక్క వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. ముఖ్యమైన విషయాలలో బుద్ధి బలంతో ముందుకు సాగితే ఇబ్బందులు అనేవి దరిచేరవు. ఈ రాశి వారికి నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు కొన్ని అమలు చే చేయగలుగుతారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. విరోధులకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు.
ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా చాలా అదృష్టకరమైన మార్పులు అయితే తీసుకువస్తుంది. ముఖ్యంగా ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కుంభరాశి వారికి ఈ సమయం వీరి పూర్తి జీవితం గురించి తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం కూడా వీరు తీసుకోలేరు. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా మీకు కనిపిస్తూ ఉంది. అంతేకాదు, అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూనే ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు చేతల్లో కాకుండా మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరికి ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రకటన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారి జీవితంలో వివేకం అనేది చాలా అవసరం. వివేకం ఈ రాశి వారు అన్ని విధాలుగా కూడా ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఈ కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కుంభరాశి ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సానుకూలంగా కూడా ఉంటుందని చెప్పవచ్చు. అంతేకాదు, శృంగారభరితమైన తెలివి తేదీకి వెళతారు. వ్యాపారంలో ఉన్న వ్యక్తులు తమ యొక్క విజయాల్ని ఈ సమయంలో అందుకోబోతూ ఉన్నారు. మీ వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి ఈ సమయంలో కనిపిస్తే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ సమయంలో మీరు మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు కూడా కలిగి ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం కానీ మరియు అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం కూడా ముందుగా మానేసుకోవాలి. అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబరు ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా ఉండవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాలి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి స్వ సాయంత్రం పీపల్ చెట్టు దగ్గర దీపారాధన చేస్తే మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా కనిపిస్తాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే విజయాలకు ఇది చాలా మంచి సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభ నెలలు మీకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహంలాగా ఉంటుంది మరియు మీరు ఈ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ ఉంటారు. మీరు మీ వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. కష్టపడి పనిచేస్తే పనిలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క స్నేహితుడితో కలిసి కొత్త వ్యాపారాలను ప్రారంభించవచ్చు. అంతేకాదు, మీరు జీవితంలో స్థిరపడినట్లయితే కనుక మీ స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకొనవచ్చు. ఎందుకంటే మీ అదృష్టం మిమ్మల్ని మీ అదృష్టం మిమ్మల్ని ప్రతి ప్రయత్నము కూడా మీకు చాలా మద్దతును కూడా అందిస్తుంది. ఈ సంవత్సరం రెండవ సగం కొన్ని కొన్ని సవాళ్ళు అనేవి మీకు తీసుకురావచ్చు. వ్యక్తులను విశ్వసించడం మంచిది, కానీ ప్రజలను గట్టిగా విశ్వసించడం వలన మీకు ప్రతికూలంగా కూడా ఉంటుంది. వ్యాపారంలో మీకు అలాంటిది ఏమీ కూడా జరగకపోవచ్చు. మీరు మీ యొక్క భాగస్వామిని ఎక్కువగా విశ్వసించకూడదు. గ్రహాల గమనం మీరు తీవ్రమైన ఆర్థిక నష్టాన్ని చవి చూడవచ్చు, లేదా ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేయవచ్చు అని అది సూచిస్తుంది. జాగ్రత్తగా ఆలోచించండి. భాగస్వాములతో ప్రతి ఆర్థిక లావాదేవీలపైన కూడా నిఘా అనేది ఉంచాల్సి ఉంటుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలకు తొందరపడి మీకు లక్ష్యం దృష్టిపైన కేంద్రీకరించండి. అంకిత భావంతో వినయంతో పనిచేస్తే మీ జీవితం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ కుంభరాశి వారికి వీరి యొక్క ఆరోగ్య జాతకం గురించి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందికరాలు అయితే ఉంటాయండి. ఈ సంవత్సరం మీరు మీ నుండి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీకు ప్రయాణాలు ఎదుర్కొనాల్సిన పరిస్థితి అయితే ఉండదు. సంవత్సరం ప్రారంభం నుండి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి తీవ్రమైన సమస్య కూడా కలగదు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మీరు చాలా మెరుగ్గా ఉంటారు. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. చూసారు కదండి కుంభరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన నేను బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.